ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం బీసీ మహిళల కోసం అద్భుతమైన పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఉచితంగా టైలరింగ్ ట్రైనింగ్ ఇవ్వడమే కాకుండా ఉచితంగా సీవింగ్ మెషిన్ను పొందే అద్భుతమైన అవకాశాన్ని కల్పించడం జరిగింది. మీకు ఉచితంగా శిక్షణతో పాటు సీవింగ్ మిషన్ లభించాలంటే ఈ వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. ఆంధ్రప్రదేశ్ బ్యాక్వర్డ్ క్లాసెస్ కార్పొరేషన్ మహిళల కోసం ఉచిత బేసిక్ టైలరింగ్ శిక్షణ పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని మహిళలు పాల్గొనవచ్చు. అంటే బీసీ, ఈబీసీ, కమ్మ, రెడ్డి, క్షత్రియ, వైశ్య, బ్రాహ్మణ మరియు కాపు బలిజ కులాలకు చెందిన మహిళలు పాల్గొనవచ్చును. ఇక అర్హతల విషయానికి వస్తే, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లోని మహిళ అయి ఉండాలి. మహిళ వయస్సు 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల మధ్య ఉండాలి. కుటుంబ ఆదాయ ప్రమాణాలు ఇతర స్వయం ఉపాధి పథకాలైనటువంటి ఓబిఎంఎంఎస్కు అనుగుణంగా ఉండాలి. ఇక శిక్షణ వివరాల విషయానికి వస్తే, శిక్షణ వ్యవధి 45 రోజులు, ప్రతిరోజు 8 గంటలు, 60 రోజులు ప్రతిరోజు 6 గంటలు, 90 రోజులు ప్రతిరోజు 4 గంటలు, మొత్తంగా 360 గంటలను కాల వ్యవధిగా నిర్ణయించడం జరిగింది. శిక్షణ విధానం వచ్చేసి బేసిక్ టైలరింగ్ శిక్షణ ఇస్తారు. శిక్షణ ఇచ్చువారు స్కిల్ ట్రైనింగ్ పార్ట్నర్స్. శిక్షణ పూర్తి అయిన తర్వాత అర్హత కలిగిన వారికి ఉచితంగా సీవింగ్ మిషన్ను అందిస్తారు. ఈ సీవింగ్ మిషన్ పంపిణీ నియోజకవర్గ స్థాయిలో ఉంటుంది. మండలాలు, పురపాలకాల పరిధిలోని ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్లతో చర్చించి, అంటే ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లతో చర్చించి మహిళా అభ్యర్థుల సౌకర్యం కోసం ట్రైనింగ్ సెంటర్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక దరఖాస్తు విషయానికి వస్తే, దరఖాస్తు చేయడానికి మీ గ్రామ వార్డు సచివాలయాన్ని సంప్రదించండి లేదా ఓబిఎంఎంఎస్ పోర్టల్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. గ్రామ సచివాలయంలో అయితే వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఇక వార్డు సచివాలయం అయితే ward welfare and development secretary ద్వారా నమోదు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తుకు అవసరమైన పత్రాలు వచ్చేసి ఆధార్ కార్డు, రేషన్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్టో, వాడుకలో ఉన్న మొబైల్ నెంబర్ ఉంటే సరిపోతుంది. ఇక ముఖ్యమైన విషయాల విషయానికి వస్తే, సీవింగ్ మిషన్ పొందాలి అంటే ఖచ్చితంగా 75% హాజరు కలిగి ఉండాలి. ఈ హాజరును ఎఫ్ఆర్ఎస్, ఫేషియల్ రికగ్నైజ్ సిస్టమ్ ద్వారా నమోదు చేస్తారు. శిక్షణ పూర్తి అయిన తర్వాత పరీక్ష ఉంటుంది.
వీరిని ఫ్యాషన్ డిజైనింగ్ వంటి అడ్వాన్స్డ్ కోర్సులకు కూడా ఎంపిక చేసే అవకాశం ఉంటుంది. మహిళలు తమకు అనుకూలమైన శిక్షణ వ్యవధిని ఎంచుకోవచ్చు. అంటే 45 రోజులు ప్రతిరోజు 8 గంటలు, 60 రోజులు ప్రతిరోజు 6 గంటలు లేదా 90 రోజులు ప్రతిరోజు 4 గంటలు అనేది వీరికి అనుకూలమైన శిక్షణ వ్యవధిని వీరు ఎంచుకోవచ్చు. మీకు ఏమన్నా సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పథకాల వివరాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.